ఈరోజు తానూరు మండలంలో 39 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. నేను గెలిచిన తర్వాత ఐదోసారి చెక్లు డిస్ట్రిబ్యూషన్. ప్రభుత్వంకు ఒత్తిడి పెట్టి తొందరగానే మా ఏరియాలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు ఇవ్వాలని చెప్పడంతో ఈరోజు కేవలం మా తానూరు మండలంలో 20 చెక్లే పెళ్లి అయిన ఆడిపడుతులే పెండింగ్ ఉన్నాయి. దానికోసం మా తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ముఖ్యమంత్రి గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొడుకు పుట్టిన తర్వాత కూడా రైతుకు ఈ కళ్యాణ లక్ష్మి అనేది రాకపోవడం జరిగేది. కానీ మా గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు?
కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, బేతోడా మాజీ సర్పంచ్ సాయినాథ్ గారు, వీణరావు గారు, పైసా మాజీ జడ్పీటీసీ సోలంకే గారు, రమేష్ పటేల్ గారు, మా తానూరు మండల అధ్యక్షులు రెడ్డి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పూర్వ ప్రముఖులు, కార్యకర్తలు, తానూరు మండల వాసులు, అక్కలు, చెల్లెళ్ళు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లు 18 నెలల్లోనే ఇది this is the fifth time to distribute the Kalyan Lakshmi cheques. ఐదో సార్ల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు నా చేతితోని డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది. అదేవిధంగా ఈరోజు 39 చెక్కులు 39 లక్షలతోని ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. కేవలం మీ మండలంలో 20 నుంచి 22 చెక్లే కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇంతవరకు పెళ్లి అయిన ఆడిపడుచులే. ఎప్పటికప్పుడు పెళ్లి అయిన తర్వాత తొందరగానే ఈ చెక్లు ఇప్పించాల. గత ప్రభుత్వంలో సంవత్సరం వరకు కూడా రాకుండే తొందరగా తొందరగా ఈ చెక్లు ఇప్పించి ఏదైతే కష్టంలో ఉన్న ఆడిపడుచు తల్లిదండ్రులకు ఆదుకోవాలని ప్రభుత్వం పెట్టిన ఈ స్కీమ్ను తొందరగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎన్నో రకాల హామీ ఇచ్చిన కొందరు నాయకులు చెప్పిండ్రు. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో కొట్లాడే బాధ్యత నాది. ఎందుకంటే మీరందరి సహకారంతో, మీరందరి ఆశీర్వాదంతో నేను శాసనసభ్యులు చేశారు. ఖచ్చితంగా ఏ విషయం కూడా అయినా మీ కష్టాల్లో సుఖాల్లో ఏ పని కూడా అయినా నేను చేయటానికి సిద్ధమున్నానని తెలియజేస్తూ ఈ చెక్.